హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వెదర్ రిపోర్ట్ అయితే కనుక వచ్చేసింది. ఏపీలో మరో మూడు రోజుల పాటు పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. ముఖ్యంగా ఏ ఏ జిల్లాల్లో ఈ వర్షాలు పడతాయి ఏంటని వివరాలు అయితే కనుక తెలుసుకుందాము. కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు రానున్న మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ముఖ్యంగా చూస్తే బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే ఛాన్స్ ఉందని, జాలర్లు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే ఇరవై నాలుగు గంటల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. తీరం వెంబడి నలభై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని, దీని ప్రభావంతో బంగాళాఖాతంలో ఏర్పడబోయే అల్పపీడనం ప్రభావంతో పలు జిల్లాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పలు జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. ముఖ్యంగా చూస్తే సముద్ర తీర ప్రాంతంలో అలల వేగం ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. మత్స్యకారులు అత్యంత అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. అంతర్వేది నుంచి పెరుమల్లాపురం, కృష్ణా తీరంలో నాచుగుంట నుంచి పెదగొల్లపాలెం వరకు, అలాగే నెల్లూరు తీరం కోరమండలం నుంచి వట్టూరుపాలెం వరకు, పశ్చిమ గోదావరి తీర ప్రాంతంలో అలలు అతివేగంగా వేస్తాయి వస్తాయని ఐఎండీ అధికారులు తెలిపారు. హార్బర్లు, మెరైన్ కార్యకలాపాల్లో మత్స్యకారులు అత్యంత అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఉత్తర, దక్షిణ కోస్తాంధ్ర తీరంలో గంటకు నలభై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వేస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇక అలాగే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఉభయ గోదావరి జిల్లాలతో పాటు అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి జిల్లా, కాకినాడ, కోనసీమ, కర్నూలు, బాపట్ల, విజయనగరం జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. కోస్తాంధ్ర, రాయలసీమతో పాటు ఈ జిల్లాలన్నింటిలో కూడా అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. రానున్న మూడు రోజుల పాటు ఈ వర్షాల యొక్క ప్రభావం అయితే ఉంటుంది. మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ అయితే తెలుపుతోంది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.